చాలామంది అంటుంటారు తిరుమల దర్శనం చేసిన తర్వాత జీవితంలో ఏదో మార్పు వచ్చిందని. ఇది మనం ఒక్కరమే కాదు, చాలామంది దర్శనం చేసుకున్న ప్రతి భక్తులు కూడా అంటుంటారు. అసలు తిరుమల దర్శనం చేసిన వారికి జీవితం ఎందుకు మారుతుంది, దాని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేటందుకు ప్రయత్నం అయితే చేయండి. తిరుమలకు వెళ్ళిన వాళ్ళు ఒక మాట చెప్తుంటారు, ఏదో మార్పు వచ్చిందని. దర్శనం చేసుకున్న తర్వాత ఏదో మార్పు వచ్చిందని చాలామంది భక్తులు అంటుంటారు. తిరుమల అనేది ఒక కొండ మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఇప్పుడు ఆ మార్పు ఏమిటో తెలుసుకుందాం. ఆ కొండలెక్కే ప్రతి అడుగు మన అహంకారాన్ని తగ్గిస్తుంది, మన లోపాలను గుర్తు చేస్తుంది. అదేవిధంగా venkateswara swamy ముందు నిలబడ్డప్పుడు మన సమస్యలు చిన్నవిగా కనిపిస్తుంటాయి. అదేవిధంగా మన హృదయం తేలికగా అవుతుంది. అక్కడ ధనం లేదు, హోదా లేదు, పేద లేదు, ధనికుడు కూడా తేడా లేదు, అందరూ ఒక్కటే భక్తులు అంటుంటారు. అందుకే తిరుమల దర్శనం తర్వాత మనసు ప్రశాంతంగా ఉంటుందని, మన ఆలోచనలు మారుతాయని, జీవితం మీద ఆశ పెరుగుతుందని చాలామంది అంటుంటారు. ఇంకొక విషయం ఏమిటంటే, తిరుమల దర్శనం చేసిన వారు తన జీవితాన్ని తిరిగి ఆలోచించుకుంటాడని. అది venkateswara swamy కృప. తిరుమలకి వెళ్ళటం అంటే దేవుని చూడటం మాత్రమే కాదు, మనల్ని మనం చూసుకోవడం. ఈ విధంగా చాలామంది భక్తులు నమ్మి ఏడుకొండల స్వామిని దర్శించుకోవటానికి ఎంతో దూరం నుండి, నలుమూలల దూరం నుండి రావటం అయితే జరుగుతుంది. మన ఇండియాలో మాత్రమే కాదు, ఇతర దేశాల నుంచి, నలుమూలల దేశాల నుంచి రావడం అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడైనా సరే తిరుమల వెళ్ళినప్పుడు గమనించండి, అక్కడ విదేశీయులు కూడా కనిపిస్తారు. విదేశీయులు అంటే ఇతర దేశాలకు చెందిన వాళ్ళు కూడా అక్కడ చాలామంది కనబడటం అయితే జరుగుతుంది. అందుకే ఇంకొక విషయం ఏమిటంటే, అక్కడ ఏ కోరికలు కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని చాలామంది యొక్క నమ్మకం. అదేవిధంగా ఏదైనా మనసుకు సంబంధించిన విషయం కానీ, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయం కానీ, ఏ విషయానికి సంబంధించి అక్కడ కోరుకుంటే అది మంచే జరుగుతుంది. కేవలం మంచి ఆలోచనలతో మాత్రమే దేవుణ్ణి దర్శించుకోండి. మిగతా ఆలోచనలు, చెడు ఆలోచనలు పెట్టుకొని దర్శించుకోకండి. కేవలం మంచి ఆలోచనలు పెట్టుకొని మాత్రమే దేవుని దర్శించుకోండి. అది మీకు ఖచ్చితంగా ఫలితం అయితే అందిస్తుంది.
గోవింద గోవింద. మన ఛానల్లో కేవలం భక్తికి సంబంధించి మాత్రమే వీడియోలు అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కావున మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలు అయితే చూడండి. Thank you.